మారు మనసు పొంది దిద్దుకోకుండా అందులో కంటిన్యూ అయితే తేడా పడతాం. ఎంతమందికి అర్థమైంది? అందుకన్నాడు, సౌలా సహోదరా, ఇక తడవు చేయటం ఎందుకు? లేచి ప్రభునామమును బట్టి ప్రార్థన చేసి బాప్తిస్మం పొంది నీ పాపాలు కడిగేసుకో. ఏం పాపాలుంటే ఏమైద్ది? పాపాలుంటే జరగాల్సిందంతా జరిగిద్ది. రక్షణ ఉండదు, ఆత్మాభిషేకం ఉండదు, నిత్యజీవం ఉండదు, ఆదరణ ఉండదు. ఎందుకంటే పాపం ఏళ్తుంటది కదా. పాపం ఎవరికన్నా మనశ్శాంతినిచ్చిద్దా? పాపం ఎప్పుడు చేదునే ఇచ్చింది, దాని ఫలితం అదే. పాపం చేసేటప్పుడే మాధుర్యం, దాని ఫలితం అనుభవించేటప్పుడు చాలా చేదు. అందుకే వద్దు బిడ్డ. ఎందుకంటే ఎందుకు వద్దంటున్నాడు అంటే నీ మంచి కోసమే వద్దంటున్నాడు. కాబట్టి ఇప్పుడు ఇద్దరికి పిలుపునిస్తున్నా, దయచేసి ఆఖరికి సేవకులతో సహా, దైవజనులతో సహా, ఎక్కడెక్కడ తేడా పడుతున్నావో సరి చూసుకో, ఎక్కడెక్కడ అడుగులు తప్పటడుగులు వేస్తున్నావో సరి చూసుకో, ఎక్కడెక్కడ దేవుడికి నచ్చని పాపం నీ నుండి జరుగుతుందో నిన్ను నువ్వే వెతుక్కో. అట్లాంటిది ఏం లేదని ఓవర్ యాక్షన్ చేయొద్దు. సేవకుడు చేయొద్దు, నేను చేయొద్దు, మీరు చేయొద్దు, లైవ్లో ఉన్నోళ్ళు చేయొద్దు, ఇక్కడ కూర్చున్నా మీరు ఎవ్వరు చేయొద్దు ఓవర్ యాక్షన్, ఎవ్వరు చేయొద్దు ఓవర్ యాక్షన్. ఇక్కడ నేను మొదలుకొని అందరం పరిశీలించుకోవాల్సిందే, ఎక్కడ రంధ్రం ఉందో వెతకాల్సిందే, దాన్ని పోడ్చాల్సిందే, మారు మనసు పొందాల్సిందే.
నేను మొదలుకుని అందరం పరిశీలించుకోవాల్సిందే. ఎక్కడ రంధ్రం ఉందో వెతకాల్సిందే, దాన్ని పోడ్చాల్సిందే, మారు మనసు పొందాల్సిందే, మారు మనసు.
ప్రకటన గ్రంథం రెండవ అధ్యాయంలో ఎఫెసులోనున్న సంఘపు దూతకి ఇలాగు రాయమని చెప్పి మారు మనసు పొందమన్నాడు. వదిలే, అయిపోయిందిలే, ఇంకా అంతవరకే. దూతకు మారు మనసు పొందమన్నాడు, సంఘానికి కాదు. దూత అంటే నాయకుడు. నాయకుడు అనగానే ఏదో కొమ్ములు వచ్చినట్టు కాదు, నాయకుడైనా మానవుడే. నాయకుడు కూడా పాపం చేసే ఛాన్స్ ఉంది. ప్రతి ఒక్కడు మారు మనసు పొందాలి, దిద్దుకోవాలి. లేకపోతే విశ్వాసికి ఒక కోటింగ్ అయితే నాయకుడికి డబల్ కోటింగ్. నేను చెప్పాల వాక్యమే, యాకోబు మూడు ఒకటి. నాయకుడికి డబల్ కోటింగ్, నాయకురాలికి డబల్ కోటింగ్. క్రమంగా ఉండి దేవుని ఎదురు నిలబడితే విశ్వాసి ఒకంత దీవెనైతే నాయకుడికి రెండింతల దీవెన. కోటింగ్ అంతే ఉంటుంది, డబలే ఉంటుంది, దీవెన కూడా డబల్ ఉంటుంది కరెక్ట్గా నిలబడితే. కాబట్టి మరి మీ అందరికీ క్లియర్గా చెప్పానని ఏదో అనుకుంటున్నా, మరి నిజంగా చెప్పానా? ఎంతమందికి అర్థమైందో ఇప్పుడు చెప్పండి. గొర్రెలాగా తలకాయ ఉంచుకొని రావటమేనా, లేకపోతే పరిశీలించుకోవటమా? ఆ పరిశీలించుకొని ఒప్పుకొని మారు మనసు పొంది ప్రార్థన చేసి సమాధానపడి దేవునితో అప్పుడు రా అంటే ఇప్పుడు కాదులే, రేపు పగలపూట అప్పుడు ప్రభువా బిడ్డదిగో సరి చేసుకున్నారయ్యా, దీవించిన ఆయన చేతులు ఉంచుతాను, కార్యం జరిగింది. అంతే కదా, విడుదల వచ్చింది. అట్లా కాకుండా ఎక్కడెక్కడ పెట్టి ఏం ఎరగనట్టు వస్తే నేను నీ మీద చే చేతులు ఉంచడం నిన్ను మాయ చేయటం అయితే, నేను ఎట్ట బతుకుతున్నాను అన్నకు తెలియదు అని నువ్వు నన్ను మాయ చేయటం అయితే, ఇద్దరిది మాయ. ఈ రెండు మాయలు చూసి ఆయన నవ్వుకుంటుంటాడు, అబ్బా ఏం సరిపోయారు అందరూ అందరే అని. దేవునికి స్తోత్రం కలుగును కాక. హల్లెలూయా. సరిపోయారా వస్తాదిలే, వాడకు వస్తుంది. మరి ఇప్పుడు మాయలు కాదు కదా, జెన్యూన్గా ఉండాలి దేవుని ముందు. దిద్దుకుందాం. All night.